త్యాగానికి మరో రూపం నాన్న. ఓ నాన్న, నీ మనసే వెన్న, అమృతం కన్నా అది ఎంతో మిన్న. వృద్ధాప్యంలోనూ వయసు మీరిన ఆయన చల్లని చూపులు మనపైనే ఉంటాయి. ఆయన మాటలు మనకు స్ఫూర్తినిస్తాయి. ఆయన చల్లని చేతులు చక్కని దీవెనలు అందిస్తాయి. బిడ్డలు ఎంత ఎత్తుకు ఎదిగినా ఇంకా ఏదో ఇవ్వాలని తపించేవి. అపార అనుభవంతో కూడిన మాటలతో పండుతనంలోనూ పసతగ్గని ప్రేమ, తీపిని పంచే పేగుబంధానిది వృద్ధాప్యమెరుగని పెద్దరికమే. వయోభారంలోనూ విలువలు మరవని మనసు, అనారోగ్యంలోనూ హుషారును కూడదీసుకొని చూపులతో దగ్గరకు లాక్కొని తడిమి చూసే స్పర్శ ఎంతటి అదృష్టము. అదే కదా కన్నబిడ్డలకు అసలైన భాగ్యము, సౌభాగ్యము. ఎప్పుడు చూసినా ఏదో ఒకటి చెప్పినట్లుగా, ఎంతో కూర్చి ఇచ్చినట్లుగా గుచ్చి గుచ్చి చెప్పే బాధ్యత ముందు కన్నపిల్లలు ఎంతవారైనా పారాడే పసివారే. కడుపున పడ్డ క్షణం నుండే కలలకు జీవం పోసి, ఎదిగే బిడ్డను ఎప్పుడూ ఎదలో పెట్టుకుమోసి, మొద్దుబారిన చేతులు, ఎర్రలు బారిన మడిమలు, కీళ్ళని సవరిస్తూ చేసే ప్రతి కదలిక ప్రేమమయం. తప్పటడుగుల్లో తడబడుతూ నేడు వణుకుతున్న చిటికెన వేళ్ళు లోకాన్ని చూపించి మురిపించి అలసి నీరుగారుతున్న నీలాల కళ్ళు, అందమైన జీవితానికై అహోరాత్రులు శ్రమించి నడిచి నడిచి అరిగిన మోచిప్పలు, మంచిని బోధించి మాటల్ని నేర్పించి నేడు మూగబోయిన ఆ గొంతు నేటికి కడుపు తీపితో పరితపించే ప్రేమ స్వరూపాలై అమృతం జల్లులను కురిపించే ఓ ప్రత్యక్ష మధురానుభూతులతో నేల మీద నడిచే మేఘమే నాన్న. ప్రతి ఇంటి గుడిలో, ప్రతి మనిషి మదిలో విరాజిల్లే దేవుడే నాన్న. నాకు ఓనమాలు నేర్పడానికి బెత్తం పట్టిన గురువుగా మారాడు. నాకు మంచి చదువు అందించడానికి ఆయన కొవ్వొత్తిలా కరిగిపోయాడు. ఎన్నో కష్టాలు అనుభవించాడు. నా అభ్యున్నతి కోసం శ్రమించి చెమటను చిందించాడు. నేను జీవితంలో స్థిరపడడానికి ఆయన కొవ్వొత్తిలా కరిగిపోయాడు. ఎప్పుడూ నేను గెలవాలని ఆయన ఓడిపోతూనే ఉన్నాడు. చివరికి నా సంతోషంలో పాలు పంచుకోకుండా నన్ను వదిలి వెళ్ళిపోయాడు.
జీవితాంతం పిల్లల కోసం తపిస్తూ వారి అభివృద్ధి కోసం పాటుపడే వ్యక్తి తండ్రి. తన పిల్లల కోసం జీవితంలో ఎన్నో కోల్పోతాడు నాన్న. నాన్న మన కోసం ఏం చేశాడో మనకు తెలియదు, ఎన్ని కష్టాలు అనుభవించాడో తెలియదు. ఎందుకంటే నాన్న ఎవరికీ చెప్పడు, పిల్లలకు భార్యకు అసలు చెప్పడు. అమ్మలా ప్రేమను బయటికి చూపించడం నాన్నకు రాదు. నాన్న ఇంటికి ఎప్పుడో వస్తాడు, వెళ్ళిపోతాడు. బిజీగా ఉన్న నాన్న రాత్రిపూట ఇంటికి వచ్చి మంచం మీద ఎదుగుతున్న పిల్లలను చూసుకుంటాడు. ఎప్పుడూ పనేనా, కాస్త ఇంటి దగ్గర ఉండొచ్చుగా అని చిరాకు పడుతున్న అమ్మ మాటలు వింటూ ఉంటాం. పిల్లలు కూడా నాన్నను మిస్ అవుతూ ఉంటారు. నిజానికి నాన్నను నాన్నే మిస్ అవుతూ ఉంటాడు. పెళ్ళై పిల్లలు పుట్టగానే నాన్న జీవితం నాన్న చేతుల్లో ఉండదు. మనందరి కోసం నాన్న రాత్రి పగలు పనిచేయాలి. చదువులు, సమస్యలు, బంధువులు, పండగలు, బర్త్డేలు, ఆసుపత్రులు, వీటన్నింటితో నాన్న నలిగిపోతూ ఉంటాడు. ఆయనకు ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. వృద్ధాప్యం వల్ల అని పిల్లలు అనుకుంటారు. వృద్ధాప్యం ఇంకా రాలేదు. మీకోసం అనుక్షణం కరిగిపోతూ కాలిపోతున్న నాన్నకు లోపల ఆరోగ్యం ఎంత దెబ్బతింటుందో తెలియదు. నాన్న డాక్టర్ను కలిసినా ఆ విషయం కూడా మనకు తెలియదు. ఎందుకంటే ఆ రిపోర్టులు తీసుకొని ఇంటికి రాడు. తన పిల్లలు గొప్పవాళ్ళు అవుతారని నాన్నకు విపరీతమైన నమ్మకం. అందుకే అప్పులు చేసి చదివిస్తాడు. ఆఫీసుకు సెలవు పెట్టి స్కూల్లో పిల్లల సీటు కోసం లైన్లో నిల్చుంటాడు. మీరు పరీక్ష రాస్తూ ఉంటే బయట రోడ్డు పక్కన ఎండలో నిల్చుని ఉంటాడు. పిల్లలు ఏదో సాధిస్తారని ఆశ. ఆస్తులు అమ్మేసి పిల్లల పెళ్ళి ఘనంగా చేస్తాడు. ఎక్కడ ఎన్ని సంతకాలు పెడతాడో మనకు తెలియదు. వందల సార్లు అమ్మ ఏడవడం చూస్తాం, కానీ నాన్న ఏడవడం ఎప్పుడైనా చూశారా? నాన్న కూడా ఏడుస్తాడు, కానీ మన ముందు ఏడవడం ఆయనకు ఇష్టం ఉండదు. ఎక్కడో ఒంటరిగా కూర్చొని తనలో బాధపడుతూ కుమిలిపోతూ ఏడుస్తాడు. పిల్లలు పెద్దయి ఏదో పని చేసుకునే సమయానికి నాన్న అన్నీ అమ్ముకొని అంతా కోల్పోయి అంతంత ఆరోగ్యంతో మిగిలిపోతాడు. అప్పుడే పిల్లలు నాన్నకు ఎదురు చెప్పడం మొదలు పెడతారు. ఇన్నాళ్ళు వీళ్ళ కోసం ఇంత చేశానా, నేను ఎవరి కోసం బతికాను అనే ఆలోచనలు నాన్నకు వస్తాయి.
నా కోసం నేను ఏదీ దాచుకోలేదే అనుకుంటాడు. నిజానికి నేను అనే ఆలోచన అప్పటి వరకు నాన్నకు తెలియదు. ఉన్న 2 ఎకరాలు నాన్న పోగొట్టాడు అనుకుంటాం, ఎందుకంటే అమ్మ అలాగే చెప్తుంది కాబట్టి. ప్రతి కొడుకు ఏదో ఒక సమయంలో నాన్నను బాధ పెడతాడు. ఎప్పటికీ అప్పటికి ఏడవడానికి నాన్నకు కన్నీళ్లు కూడా మిగలవు. అవి ఎప్పుడో ఆవిరైపోయి ఉంటాయి. మీకు కొడుకు పుడితే వాడి స్నేహితుల పేర్లు గుర్తుంటాయి. బర్త్డే వస్తే పిల్లల్ని ఆహ్వానిస్తారు. కానీ మీ నాన్న స్నేహితులు ఎవరో మీకు తెలియదు. అసలు మీ నాన్న పుట్టినరోజు కూడా మీకు గుర్తుండదు. ఎందుకంటే మీ పిల్లలే మీ భవిష్యత్ అని ఫీల్ అవుతూ ఉంటారు. నాన్న మీ భవిష్యత్తు కాదు, కానీ నాన్నకు మీరే భవిష్యత్తు. మీకోసం రిస్క్ తీసుకోలేక, ధైర్యం సరిపోక మీ నాన్న తన కెరియర్ను నాశనం చేసుకున్నాడు. మీ మూలంగానే మీ నాన్నలో ఉన్న ఎనర్జీ పోయింది. ఎక్స్ట్రాడినరీ అవ్వాల్సిన ఎంతోమంది నాన్నలు జీవితంలో తమ పిల్లల కోసం ఆర్డినరీగా మిగిలిపోయారు. త్యాగానికి మరో పేరు నాన్న.